హలో గైస్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈరోజు కాస్త బంగారం ధరలు కుదుట పడ్డాయి, తగ్గాయి. ఇది 10 రూపాయలు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా తగ్గుదల నమోదు చేసుకున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్, షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు నేను వీడియో అప్లోడ్ చేయగానే. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు తగ్గుదల నమోదు చేసుకున్నాయి నిన్నటితో పోల్చుకుంటే. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 100 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 10 గ్రాముల బంగారం ధర 80,190 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 10 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 87,480 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర కూడా అంతేనండి. 10 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 65,610 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలో 1,100 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 1,08,100 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.